Friends, welcome back to my channel. ఈరోజు న్యూస్ పేపర్లో జాబ్ క్యాలెండర్కు సంబంధించిన ఒక ప్రధాన వార్త రావడం జరిగింది ఆంధ్రప్రభలో. మరి ఆ వార్తకు సంబంధించిన వివరాలను మనం పరిశీలిద్దాం. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ మనకు అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం కాబట్టి జాబ్ క్యాలెండర్కి సంబంధించిన వార్త మన సిఎస్ ద్వారా ఒక వార్త రావడం జరిగింది, చూద్దాం. జాబ్ కాలెండర్ రీ షెడ్యూల్, ఆర్థిక శాఖ అనుమతితో త్వరలో రెండు నోటిఫికేషన్లు, ఖాళీల వివరాలపై కొత్త సీఎస్ రామకృష్ణారావు కసరత్తు, పోలీస్ శాఖలోనూ ఖాళీల భర్తీ, వివిధ విభాగాల్లో భారీగా పదవి విరమణలు. నిరుద్యోగ యువత ఎంతగానో ఎదురుచూస్తున్న ఉద్యోగ నియామక ప్రక్రియను తిరిగి ప్రారంభించేందుకు తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని కేంద్రంగా చేసుకొని ఏడాది కాలంగా నిలిచిపోయిన ఉద్యోగ నోటిఫికేషన్లను ఇక నుంచి వరుసగా ప్రకటించేందుకు ప్రభుత్వ శాఖలు సన్నాహాలు చేస్తున్నట్టు సమాచారం. కాంగ్రెస్ పార్టీ అధి రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టాక విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ను రీషెడ్యూల్ చేసి ఆ షెడ్యూల్కు అనుగుణంగా ఉద్యోగ నియామక నోటిఫికేషన్లు ఇవ్వాలన్న పట్టుదలతో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. నోటిఫికేషన్ రీషెడ్యూల్ జారీకి సంబంధించి ముఖ్యమంత్రితో పాటు మంత్రుల బృందం ప్రత్యేకంగా సమావేశమై స్పష్టమైన కార్యాచరణ రూపొందించాలని ప్రతిపాదించింది. వచ్చే నాలుగైదు మాసాల్లో వీలైనన్ని ఎక్కువ నోటిఫికేషన్లు జారీ చేసి ఉద్యోగాలను భర్తీ చేయాలన్న లక్ష్యాన్ని నిర్దేశించుకున్నట్టు సమాచారం. ప్రభుత్వ శాఖల్లో గత ఏడాది కాలంలో జరిగిన పదవి విరమణ వివరాలను తెప్పించాలని, అందులో కీలకమైన శాఖలో శాఖల్లో ఖాళీల భర్తీకి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి భర్తీ చేయాలని ప్రతిపాదించినట్టు సమాచారం. అధికారంలోకి వచ్చిన తొలి ఏడాదిలోనే యాభై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసి రికార్డులను తిరగరాసిన రేవంత్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండో ఏడాది సంబురాలు జరుపుకునే సమయానికి మరిన్ని ఉద్యోగాలను భర్తీ చేసేందుకు సన్నాహాలు చేస్తుంది. ఎస్సీ వర్గీకరణతో ఎస్సీ వర్గీకరణ చట్టంతో ఆగిన ప్రక్రియ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం పెద్ద ఎత్తున ఉద్యోగాల భర్తీకి ముందస్తుగానే ప్రణాళికలు రూపొందించింది. మొత్తం ఇరవై నోటిఫికేషన్లు జారీ చేసి వివిధ ప్రభుత్వ శాఖల్లో నియామకాలు చేపట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే ఆ సమయంలో షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు రావడంతో కొత్త నియామకాలకు బ్రేక్ పడింది. కొత్త నోటిఫికేషన్లను నిలిపివేసింది. ఫలితంగా సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి నియామక ప్రక్రియ పూర్తిగా నిలిచిపోయింది. ఎస్సీ వర్గీకరణ అంశాన్ని అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టిన ప్రభుత్వం ఏకగ్రీవంగా బిల్లుకు ఆమోదం లభించిన సంగతి తెలిసిందే. ఎస్సీలను మూడు గ్రూపులుగా విభజించిన ప్రభుత్వం ఆ గ్రూపులకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లను ఖరారు చేసింది. ఈ వర్గీకరణ ప్రకారం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు అమలు చేయాల్సి ఉంటుంది. ఎస్సీ వర్గీకరణతో నిలిచిపోయిన ఇరవై నోటిఫికేషన్లను దశల వారీగా జారీ చేసే విషయంలో చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం. గ్రూప్స్, పోలీసు, గురుకుల ఉద్యోగాలు తర్వాతే.
ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్లో పోలీసు విభాగంలో నియామక ప్రక్రియ మొదలవ్వాలి. మేలో గ్రూప్ టూ నోటిఫికేషన్, జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్ రావాల్సి ఉంది. అలాగే ఫిబ్రవరిలో షెడ్యూల్ చేసిన ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కూడా వాయిదా పడింది. ఇవన్నీ ఎస్సీ వర్గీకరణ కారణంగా కారణంగా ఆలస్యమయ్యాయి. ఇప్పుడు మళ్ళీ వీటిని రీషెడ్యూల్ చేయనున్నారు. అలాగే గురుకుల, సింగరేణి కాలరీస్, ఇంజనీరింగ్ విభాగాల్లో నియామకాలు కూడా త్వరలోనే ప్రకటించే అవకాశం ఉంది. మరి ఎప్పుడు ఏ పరీక్ష స్పష్టతనివ్వనున్న ప్రభుత్వం? ప్రతి పరీక్ష నిర్వహణకు అటు అఖిల భారత పరీక్షల షెడ్యూల్, ఇటు రాష్ట్రంలోని ఇతర పరీక్షల సమయాన్ని పరిగణలోకి తీసుకొని షెడ్యూల్ ఖరారు చేయాలి. అందుకే మంత్రుల బృందం ఈ విషయంపై ప్రత్యేకంగా సమీక్షించి స్పష్టత ఇవ్వనుంది. ఎప్పుడు ఏ నోటిఫికేషన్ విడుదల చేయాలి, ఎప్పుడు ఏ పరీక్ష నిర్వహించాలి అన్న దానిపై త్వరలోనే ప్రభుత్వ నిర్ణయం వెలువడనుంది. అర్హులందరికీ అవకాశాలు, రిజర్వేషన్ల ప్రకారం నియామకాలు. ఈసారి విడుదలయ్యే నోటిఫికేషన్లలో ఎస్సీ వర్గీకరణ చట్టానికి అనుగుణంగా రిజర్వేషన్లు అమలు చేయనున్నారు. కొత్తగా రూపొందించబోయే రోస్టర్ ప్రకారం ప్రతి విభాగానికి న్యాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీంతో వెనుకబడిన తరగతులకు పెద్ద మొత్తంలో అవకాశాలు దక్కనున్నాయి. నిరుద్యోగులకు ఊరటనిచ్చే శుభవార్త. కొనసాగుతున్న నిరుద్యోగ సమస్యల మధ్య ఈ ప్రకటనలు రాష్ట్ర యువతకు శుభవార్తగా మారనున్నాయి. నెలల తరబడి ఎదురు చూస్తున్న యువతకు త్వరలోనే కొత్త ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఈ నియామక ప్రక్రియలు తుది దశకు చేరుకున్న వేళ కొలువుల జాతర మొదలైందనే సంకేతాలు ప్రభుత్వ వర్గాల నుంచి స్పష్టంగా వెలువడుతున్నాయి. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ చట్టంపై స్పష్టతకు రావడంతో ఆ నిర్ణయాన్ని కేంద్రంగా చేసుకొని రోస్టర్ను ఫిక్స్ చేసి నియామక ప్రక్రియను మళ్లీ ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ముఖ్యంగా గడిచిన ఏడాది కాలంలో అనేక శాఖల్లో ఉద్యోగులు రిటైర్ అవ్వడంతో ఖాళీలు మరింతగా పెరిగాయి. ఈ పెరిగిన ఖాళీలను పరిగణలోకి తీసుకొని అప్డేటెడ్ జాబ్ క్యాలెండర్ను రూపొందించనున్నారని వార్త ఇవ్వడం జరిగింది. మరి ఈ నెలలోనే రెండు కీలక నోటిఫికేషన్లు, మే నెలాఖరున లేదా జూన్ నెలలో తొలి విడతగా రీషెడ్యూల్ చేసిన వాటిలో రెండు భారీ నోటిఫికేషన్లు జారీ చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు సమాచారం. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఇటీవలే బాధ్యతలు చేపట్టిన రామకృష్ణారావు త్వరలో ఆయా శాఖల ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, డైరెక్టర్లు, కమిషన్లతో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించి ఆయా శాఖల్లో ఖాళీల వివరాలను సేకరించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఆ వివరాలన్నీ వచ్చాక ముఖ్యమంత్రితో మాట్లాడి ఉద్యోగ ఖాళీల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ల జారీపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు చెబుతున్నారు. మహిళా శిశు సంక్షేమ శాఖలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ ఉద్యోగాలు, ఆర్టీసీలో మూడు వేలకు పైగా, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్లో నాలుగు వేలకు పైగా పోస్టుల కోసం నోటిఫికేషన్లు విడుదల చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఆర్టీసీలో మూడు వేలకు పైగా పోస్టులకు ఇప్పటికే అనుమతి లభించిందని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ వెల్లడించారు. ఈ మూడు విభాగాలను మొదటి విడతలో పూర్తి చేసి యువతకు కొలువులు కల్పించేందుకు ప్రాధాన్యం. అంటే ఫస్ట్ ఫేజ్లో అంగన్వాడీకి సంబంధించి, ఆర్టీసీ, అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి నోటిఫికేషన్లు విడుదల చేయనున్నారని ఇక్కడ మనకు ఒక వార్త రావడం జరిగింది. ఇది ప్రధాన వార్త కాబట్టి స్పెషల్గా వీడియో చేయడం జరిగింది. మన ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ వెంటనే ఇంకొక వీడియో చేయడం జరుగుతుంది. మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.